గ్రహాంతరవాసి కథ. రచన GSSKalyani. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పట్నంలో ఉంటున్న కొడుకు రమేష్ దగ్గర కొన్ని వారాలు గడుపుదామని పల్లెటూరు నుండి వచ్చిన Anandarao mobile phone fire engine siren లాంటి శబ్దంతో గణగణమంటూ ఆగకుండా మోగింది. ఆ అరుదైన రింగ్ టోన్ చేసిన చప్పుడికి ఉయ్యాలలో ప్రశాంతంగా నిద్రపోతున్న 9 నెలల అర్జున్ ఉలిక్కిపడి లేచి గుక్కపట్టి ఏడవడం మొదలుపెట్టాడు. అదేం రింగ్ టోన్ నాన్న, గుండెల్లో దడ పుట్టేటట్లుంది, ఇంకో దానికి మార్చుకోవచ్చు కదా అన్నాడు రమేష్ తన కొడుకు అర్జున్ను ఎత్తుకొని ఊరుకోబెడుతూ. మీ నాన్నగారికి సరిగ్గా వినపడదు కదా, అందుకే ఇరుగు పొరుగు వాళ్లకు కూడా వినపడేలా గట్టి రింగ్ టోన్ పెట్టుకున్నారు. చిరాగ్గా ముఖం పెట్టిన అర్జున్ని తన చేతుల్లోకి తీసుకుంటూ రమేష్తో అంది ఆనందరావు భార్య పార్వతి. పార్వతీ రమేష్ల సంభాషణ పట్టించుకోకుండా హలో అంటూ ఫోన్ పట్టుకుని ఇంటి బయటకు వెళ్ళిపోయాడు ఆనందరావు. హలో ఆనందరావు గారు, నేను మీ ఎదురింటి రంగనాథం మాట్లాడుతున్నాను. మీరు వెంటనే బయలుదేరి ఇక్కడికి రావాలండి అన్నాడు రంగనాథం కంగారుగా. ఏమిటి, ఏం జరిగింది, కొంచెం వివరంగా చెప్తారా? ఆందోళన చెందుతూ అడిగాడు ఆనందరావు. మీరు వార్తలు చూడలేదా? నిన్న రాత్రి మీ ఇంటి మేడపైకి గ్రహాంతరవాసులు దిగారు. వాళ్ళు మన ఊర్ని ఏం చేస్తారో అని అందరూ భయపెడుతున్నారు. అసలు విషయం చెప్పాడు రంగనాథం. ఆ మాటలు విన్న ఆనందరావు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. హడావిడిగా పరుగులాంటి నడకతో ఇంట్లోకి వెళ్ళి బెడ్రూంలో ఉన్న సూట్ కేసులు ముందు గదిలోకి లాక్కుంటూ వచ్చి, పార్వతి పద, తొందరగా మన ఇంటికి వెళ్ళాలి అన్నాడు ఆయాసపడుతూ. ఎందుకన్నట్లు ఆనందరావు వంక ఆశ్చర్యంగా చూస్తూ ఏం మాట్లాడాలో తెలియక నిలబడిపోయింది పార్వతి. ఏమైంది నాన్న, ఎందుకంత కంగారుగా ఉన్నావు? ముందు నువ్వు కూర్చో అంటూ మంచినీళ్లు తీసుకురమ్మని తన భార్య విమలకు సైగ చేశాడు రమేష్. మన ఇంట్లోకి గ్రహాంతరవాసులు వచ్చారట్రా. వాళ్ళు ఏ పని మీద వచ్చారో, మనకు ఏ హాని తలపెట్టారో ఏమో, తలుచుకుంటూ ఉంటే వణుకు పుడుతోంది అన్నాడు ఆనందరావు తనకు పట్టిన చెమటలు కండువాతో తుడుచుకుంటూ. ఊరుకోండి నాన్నా, గ్రహాంతరవాసులేంటి, మన ఇంటికి రావడమేంటి? నీకెవరో అబద్ధం చెప్పినట్లున్నారు, అనవసరంగా కంగారు పడకు అన్నాడు రమేష్. లేదురా, ఆ విషయం వార్తల్లో కూడా వచ్చిందనంటూ ఉంటే అబద్ధం ఎలా అవుతుంది? విమల తెచ్చిన నీళ్లు అందుకుంటూ అన్నాడు ఆనందరావు. ఏ ఛానల్ వాళ్ళు చెప్పారు? అడిగాడు రమేష్. ఏమో, నాకదంతా తెలీదు, నేనైతే బయలుదేరుతున్నానురా, పార్వతి త్వరగా రా అన్నాడు ఆనందరావు.
గ్రహాంతరవాసుల్ని ఇంతవరకు చూసిన వాళ్ళెవరూ లేరట. ఇంతవరకు వచ్చిన వార్తలన్నీ అనుమానాలే కానీ నిజమని నిరూపించిన దాఖలాలేవీ లేవు. నేను ఎంబ్రాయిడరీ క్లాసుల్లో చేరాను కదా, రేపట్నుంచి క్లాసులు మొదలవుతాయి. రమేష్ మొత్తం కోర్సుకు ఫీజు కట్టేశాడు. నేను క్లాసులకు వెళ్ళకపోతే డబ్బులన్నీ వృధా అయిపోతాయి. మరోసారి మీరు విన్నది నిజమో కాదో తెలుసుకోండి అంది పార్వతి ఆనందరావుతో. అబ్బా, నువ్వు నీ క్లాసుల గోలా, అవన్నీ కాలక్షేపం కోసమే తప్ప మనకు వాటి వల్ల ఉపయోగమేమీ ఉండదు. నువ్వొచ్చినా రాకపోయినా నేను వెడుతున్నా అంతే. ఇక చర్చకు ఆస్కారం లేకుండా తేల్చి చెప్పేశాడు ఆనందరావు. చేసేది లేక ఆనందరావుతో తమ ఊరికి బయలుదేరింది పార్వతి. ఆనందరావుకు అసలే హై బీపీ, షుగరు ఉన్నాయని, బస్సు ప్రయాణంలో ఇబ్బందులు ఎదురవుతాయేమోనని సందేహించిన రమేష్ పార్వతీ ఆనందరావుల్ని తన కారులో పల్లెటూరికి తీసుకెళ్లిపోవడానికి నిర్ణయించుకుని వారితో బయలుదేరాడు. 2 గంటల కారు ప్రయాణం తర్వాత తమ ఇంటి పరిసరాలకు చేరుకున్నారు ఆనందరావు దంపతులు. ఆ సమయానికి తమ ఇంటి ఆవరణకు కొద్ది దూరంలో కొందరు గ్రామస్తులు గుమికూడి ఏదో విషయం చర్చించుకుంటున్నారు. కారు దిగుతూనే ఆనందరావు వారి వద్దకు వెళ్ళాడు. ఆనందరావు వెంట రమేష్ కూడా వెళ్ళాడు. ఆనందరావును చూస్తూనే పాల వ్యాపారి మల్లేశం, రండి రండి, మీకోసమే అంతా ఎదురుచూస్తున్నారు. గ్రహాంతరవాసులు నిన్న రాత్రి మీ డాబాపైకి దిగారు అని అన్నాడు. అవునయ్యగారు, వాటిలో ఒక గ్రహాంతరవాసి మాకు సుస్పష్టంగా కనపడింది. అది గుండుగా ఉంది. దాని నుండి గుప్పు గుప్పుగమని ఒకటే నల్లటి పొగలు. భయము ఆశ్చర్యము కలగలిపిన కంఠంతో అంది ఆనందరావు పనిమనిషి మాణిక్యం. ఆ తర్వాత ఠపీమని పెద్ద శబ్దంతో ఆ గ్రహాంతరవాసి మాయమైపోయింది. పత్రికల కోసం సమాచారం సేకరించేందుకు వచ్చిన ఇద్దరు యువకులు ఇప్పుడే మీ ఇంటి ప్రహరీ గోడ దూకి డాబాపైకి వెళ్లారు ఆనందరావు గారు చెప్పాడు రంగనాథం. అమ్మ బాబోయ్, మీరు చెప్పేది వింటూ ఉంటే నాకు కూడా గుండె దడొచ్చేస్తోంది. మేడ మీద నాకెంతో విలువైన వస్తువులున్నాయి. బహుశా వాటికోసమే ఆ గ్రహాంతరవాసులు వచ్చుంటారు అంది పార్వతి. అంతలో డాబాపైకి వెళ్ళిన ఇద్దరు యువకులు పరిగెత్తుకుంటూ ఆనందరావు దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఆనందరావు ఇంటివైపు బెదురు చూపులు చూస్తూ, ఆ ఇంటి యజమాని మీరే కదండి అని అడిగారు. అవును నేనే. ఇంతకు డాబా పైన ఏముంది ఆతృతగా అడిగాడు ఆనందరావు. అమ్మో, చాలా భయంకరంగా ఉందండి అన్నాడు ఆ యువకుల్లో ఒకడు. అంతా నల్లటి మసి, ఏవో కొన్ని మట్టి బొమ్మల్లాంటివి ఉన్నాయి. వాటి ఆకారాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. గుండె కాస్త బలహీనంగా ఉన్నవాళ్లు ఆ బొమ్మల్ని చూడకుండా ఉంటే మంచిదండి చెప్పాడు యువకుల్లో మరొకడు. భగవంతుడా, ఏమిటి పరీక్ష? నా ఇంటిని నువ్వే కాపాడాలి. భయంతో వణుకుతూ కళ్ళు గట్టిగా మూసుకుని దేవుణ్ణి ప్రార్థించాడు ఆనందరావు.
యువకులు చెప్పిన సంగతులు విన్న పార్వతీకి మాత్రం మనస్సులో ఏవేవో సందేహాలు కలుగుతున్నాయి. రమేష్ని పక్కకు పిలిచి, ఒరే రమేషు, నాకేదో అనుమానంగా ఉందిరా. నువ్వొకసారి మన ఇంటి డాబా పైకి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో నీ కళ్లతో చూసిరా అంది పార్వతి. రమేషు కొంచెం ఆలోచించి, సరేనమ్మా చూసొస్తా అంటూ ఇంటివైపుకు ధైర్యంగా వెళ్ళాడు. ఆగరా, నేను కూడా నీకు తోడుగా వస్తా అంటూ రమేష్ వెంట వెళ్ళాడు ఆనందరావు. గ్రామస్తులంతా ఏం జరుగుతుందోనని ఉత్కంఠగా ఎదురు చూడసాగారు. ఒక పావుగంట గడిచాక రమేష్తో కలిసి ఆనందరావు ఆయాసపడుతూ జనం దగ్గరకు వచ్చి, కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు, అందరూ ప్రశాంతంగా మీ మీ ఇళ్లకు వెళ్ళొచ్చు అని అన్నాడు. అసలేం జరిగింది ఆనందరావు గారు? ఆ వచ్చింది గ్రహాంతరవాసులు కాదా? అసహనంగా అడిగాడు రంగనాథం. గ్రహాంతరవాసులు కాదు, ఇంకేదో అనుకోని ఉపద్రవమూ కాదు. మా ఆవిడ డాబా పైన రాత్రిళ్ళు కాసేపు పని చేసుకోవాలని చెప్పి లైటు పెట్టమని అడిగింది. దానికోసం ఒక పైపు పెట్టి దాని చివర బల్బు పెట్టాను. వైరింగ్లో ఏదో తప్పు చేసినట్లున్నాను. షార్ట్ సర్క్యూట్ అయి మంటలు వచ్చాయి అన్నాడు ఆనందరావు. వైరింగ్లో పొరపాటు కాదేమోనండి. నిన్న గాలి దుమారం వచ్చింది. ఆ గాలికి చెట్లన్నీ ఊగిపోయి తేలికపాటి వస్తువులన్నీ గాల్లోకి ఎగిరిపోయాయి. అక్కడక్కడా కరెంటు తీగలు మండిపడ్డాయి. అలా ఏదో జరిగి మంట వచ్చుంటుంది అన్నాడు మల్లేశం. మసి ఎందుకుందో విషయం తెలిసింది. మరి ఆ భయంకరమైన ఆకృతులు ఏమిటి సార్? ఖచ్చితంగా అవి మన భూమి మీద చేసిన బొమ్మలైతే కావు. మరవి ఎక్కడి నుంచి వచ్చుంటాయి? ఆనందరావుని అడిగాడు ఒక పత్రికా విలేకరి. ఓ అదా, అది మీకెలా చెప్పాలో తెలియట్లేదయ్యా. మా ఆవిడ గతంలో పట్నం వెళ్ళినప్పుడు కుండలు మట్టి బొమ్మలు తయారు చేసే పాటరీ క్యాంప్లో చేరింది. అక్కడ నేర్చుకున్న విద్యను ఉపయోగించి కొన్ని కళాకృతులు చేసే ప్రయత్నం చేసింది. మిమ్మల్ని భయపెట్టిన ఆ అర్థం కాని బొమ్మలు అవే. మొహమాట పడుతూ అసలు సంగతి చెప్పాడు ఆనందరావు. అక్కడున్న వారంతా ఒకరి చెవులొకరు కొరుక్కోవడం మొదలుపెట్టారు. అంతలో రమేష్, కానీ ఒక విషయం ఆశ్చర్యంగా ఉంది. అక్కడ కొన్ని కుండ ముక్కలున్నాయి. మా అమ్మకు కుండ చేయడం రాదు. అవేంటో అసలు అవి ఎక్కడి నుంచి వచ్చాయో అర్థం కావట్లేదు అన్నాడు దీర్ఘంగా ఆలోచిస్తూ. నువ్వుండరా రమేషు, ఆ కుండ గురించి నేను చెప్తా. మీ నాన్న లైటు పెట్టారు కానీ దాన్ని ఆర్పడానికి స్విచ్ పెట్టలేదు. మేము ఊర్లో లేనప్పుడు డాబా మీద లైటు వెలుగుతూ ఉంటే అందరికీ లేనిపోని అనుమానాలు వస్తాయని నేనే ఆ బల్బు మీద పాత కుండొకటి బొర్లించి పెట్టా. ఇలా జరుగుతుందని అసలు ఊహించలేదు అంది పార్వతి.
ఆనందరావు, రమేష్లు పార్వతి అన్నది విని అవాక్కయ్యారు. జరిగిందంతా గ్రహాంతరవాసుల పని కాదని తెలుసుకున్న గ్రామస్తులు ఊపిరి పీల్చుకొని ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోయారు. ఇంతవరకు ఎవ్వరూ కనీ విని ఎరుగని వార్తలు సేకరిద్దామని వచ్చిన పత్రికా విలేకరులు నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోయారు. డాబా శుభ్రం చేసుకునే పనిలో ఆనందంగా పడిపోయింది ఆనందరావు కుటుంబం. అప్పుడొచ్చింది ఒక నిజమైన గ్రహాంతరవాసి. ఆనందరావు పడేసిన మట్టి బొమ్మల్ని రహస్యంగా తన గ్రహానికి పట్టుకెళ్ళడానికి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManateluguKathalu.com visit చేయండి. Thank you.